Like, share and subscribe to Winspire Media.
Satyabhama so lead role మన kajal Agarwal. So Kajal Agarwal fan base మామూలు ఫ్యాన్ బేస్ కాదు. ట్విట్టర్లో ఆ అమ్మాయి పేరు ట్యాగ్ చేయకపోయినా ట్యాగ్ చేసి మరీ తిడతారు నన్ను. సో అంత ఫ్యాన్ బేస్ ఉన్నారు నీకు. సో kajal నిజంగా ఇందాక ఏవీలో చూపించినట్టు ఫిఫ్టీన్ ఇయర్స్ యాజ్ ఏ యాక్ట్రెస్గా ఇండస్ట్రీలో ఉండటం అనేది మామూలు విషయం కాదు. అండ్ తన కెరియర్ ఇంకా ఇది మా మోర్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఉండాలని విష్ చేస్తున్నాను. ఎందుకంటే సెకండ్ ఇన్నింగ్స్ మా భగవంత్ కేసరితోనే స్టార్ట్ అయింది తనది. సో మేము అడగగానే మా సినిమాలో వచ్చి యాక్ట్ చేసింది. And thank you Kajal for that. And again I wish you all the best for Satyabhama. And ఈ నెక్స్ట్ నీ కెరియర్ ఇంకా మంచి మంచి రోల్స్ చేయాలి. అండ్ ఇందులో ఫైట్లు కూడా చేసావు, అది బాబు గారు మాట్లాడతారు. అండ్ ఫైట్ల గురించి బాబు గారికి వదిలేస్తున్నాను నేను, బాలయ్యబాబు గారు. అండ్ పోలీస్ యూనిఫామ్ నిజంగా చూస్తే చాలా తక్కువ మంది చేశారు అమ్మాయిల్లో. అండ్ విజయశాంతి గారు చేశారు. ఆ తర్వాత I think చాలా తక్కువ సినిమాల్లో కనిపిస్తుంటారు. అండ్ kajal యూనిఫామ్లో కూడా బాగా కనపడుతుంది, సెట్ అయింది. అండ్ kajal ఏదో సర్ప్రైజ్ అన్న వెయిట్ చేస్తున్నాం, ఏంటి సర్ప్రైజ్? అండ్ అలాగే ఈరోజు ఈ ఈ వేదికని మా నటసింహం మా నందమూరి బాలకృష్ణ గారితో షేర్ చేసుకోవటం చాలా ఆనందంగా ఉంది. అండ్ మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నేను ఆయన ఎలక్షన్ క్యాంపెయినింగ్ దాదాపు ఒక ఎంత ఎండలు ఉన్నాయో మనకు తెలుసు, forty five degrees forty six degrees వరకు కూడా వెళ్ళిన ఈ సీజన్ ఎండలు. మనమేమో లోపల ఏసీలో దాక్కున్నాం, పాపం ఆయన హిందూపూర్లో తిరుగుతూనే ఉన్నారు. ఆయన వచ్చాక ఒక ఫోన్ చేసే, బాబు మీరు ఎండల్లో తిరిగి వచ్చారు కదండి, ఎలా ఉన్నారు బాబు అన్న. ఆయన నిజంగా చెప్తే షాక్ అయిపోయి, I'm ready for the shoot, next షూట్కి రెడీగా ఉన్నాను బ్రో అంటున్నారు ఆయన. సో నిజంగా ఆ డిసిప్లిన్, ఆ ఎనర్జీ బాలయ్య బాబు గారికి, ఆయన పాజిటివ్ యాటిట్యూడ్, ఇవన్నీ ఆయనకి ఇది. ఆయన ఏవి చూస్తుంటే నేను ఇందాక బా పోలీస్ ఏవి వేశారు, కత్తులతో కసరత్తు చేసిన కాకి బాడీరా ఇది, క్రిమినల్తో కబడ్డీ ఆడే పోలీస్ బాడీరా ఇది అంటే నాకే గూస్ బంప్స్ వచ్చినాయి. సో చాలా తక్కువ వాడాం మేము పోలీస్ రోలు. నెక్స్ట్ ఏదన్నా ఉంటే ఫ్యూచర్లో ఒకసారి బాబుని ఇంకొకసారి ఫుల్ లెంత్ వాడాలనుకుంటుంది. So once again feeling so happy being here. And అలాగే టీం అందరికీ, అండ్ కుమార్ నాకు చాలా బాగా కావాల్సిన వ్యక్తి, అండ్ నీ జర్నీ కూడా wish you all the best. So team అందరికీ ఇంకొకసారి విష్ చేస్తున్నాను. వన్స్ అగైన్ జై Balayya, thank you so much.
Like, share and subscribe to Winspire Media.